Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. జీవితంలో స్వయం కృషితో ఒక్కో మెట్టు ఎక్కుతూ పైకొచ్చిన సుడిగాలి సుధీర్ అంటే మనందరికీ ఇష్టమే. మొదట చిన్నపాటి మ్యాజిక్ షోలు చేసుకుంటూ తర్వాత కమీడియన్ వేణు ద్వారా జబర్దస్త్లోకి పరిచయమైన సుడిగాలి సుధీర్ని మన తెలుగు ప్రేక్షకులు ఎంతో ఇష్టపడుతూ వచ్చారు. ఈనాడు ఒక పక్క జబర్దస్త్, మరోపక్క పోరా పోవే షో, ఇంకొక పక్క ఢీ షోలతో సుధీర్ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఏకంగా బుల్లితెర పవర్ స్టార్ అని సుధీర్కి బిరుదు కూడా ఇచ్చేశారు మన తెలుగు ప్రేక్షకులు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పట్ల, మెగా ఫ్యామిలీ పట్ల తనకున్న అభిమానాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాడు సుధీర్. అయితే రీసెంట్గా తన అభిమాన hero Pawan Kalyan Janasena party membership తీసుకున్నారు సుడిగాలి సుధీర్. ప్రజల అభివృద్ధియే లక్ష్యంగా ముందుకు సాగుతున్న అన్నయ్య పవన్ కళ్యాణ్కే నా సపోర్ట్ అన్నారు సుధీర్. ఇక రాజకీయాల్లోకి మీ ఎంట్రీ ఉంటుందా అని ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి సుధీర్ నవ్వుతూ, లేదండి, తెలుగు ప్రేక్షకులకు నేను ఇవ్వాల్సిన ఎంటర్టైన్మెంట్ ఇంకా చాలా ఉంది. మన తెలుగు ప్రేక్షకులు ఇచ్చిన ఈ ఆనందమైన జీవితానికి నా లైఫ్ మొత్తం వారిని ఎంటర్టైన్ చేసినా తక్కువేమో అని సుడిగాలి సుధీర్ వెళ్ళిపోయారు. సుడిగాలి సుధీర్ సినిమాల్లో ఉండటం మంచిది అని మీకు అనిపిస్తే సినిమా అని, సుధీర్ పాలిటిక్స్లోకి వెళ్ళటం మంచిది అని మీకు అనిపిస్తే పాలిటిక్స్ అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.